Delhi assembly ఎన్నికల్లో బీజేపీ దూకుడు ప్రదర్శిస్తోంది. ట్రెండ్స్ లో మ్యాజిక్ ఫిగర్ ని దాటేసింది. దీంతో ఇరవై ఆరేళ్ల తర్వాత హస్తినలో కమలం హవా నడవబోతోంది. అటు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల కౌంటింగ్లో ఆప్ బీజేపీ మధ్య హోరాహోరీ నడిచింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ముగియటంతో ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభించారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో బీజేపీ ఆధిక్యం ప్రదర్శించింది. అటు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్లో ఆప్ అగ్రనేతలు వెనుకంజ వేశారు. ఢిల్లీ స్థానంలో కేజ్రీవాల్ వెనుకంజ వేయగా జంగ్పురాలో మనీష్ సిసోడియా వెనుకబడిపోయారు. అటు ఢిల్లీ సీఎం అతీషి వెనుకంజ వేశారు. అతీషిపై బీజేపీ నేత రమేష్ బిధూరి ముందంజలో ఉన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఫలితాల్లో ప్రధానంగా ఐదు నియోజకవర్గాలపైనే అందరి దృష్టి ఉంది. ఎగ్జిట్ పోల్స్లో ఆప్కు వ్యతిరేకంగా అంచనాలు రావటంతో ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారనే ఆసక్తి నెలకొంది. న్యూఢిల్లీ నుంచి మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి పర్వేష్ వర్మ, కాంగ్రెస్ నుంచి సందీప్ దీక్షిత్ బరిలో ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ తో మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో అయితే క్లియర్ గా ఆప్ వెనకబడిపోయిందని మనకు కనిపిస్తోంది. ఇటు బీజేపీ ఆధిక్యంలో దూసుకుపోతోంది. ఎలా చూడాలి అంటే ట్రెండ్స్ నిజమయ్యేలా కనిపిస్తున్నాయా, అంచనాలేంటి?
ఎస్, ఎగ్జిట్ పోల్లకు అంచ ఫలితాలకు అంచనాలకు అనుగుణంగా ప్రస్తుతం ఎగ్జాక్ట్ పోల్ ఫలితాల అంచనాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ హవా కొనసాగుతోంది. ప్రస్తుతం మెజార్టీ స్థానాల్లో బీజేపీ లీడింగ్ లో ఉన్న పరిస్థితి, ఆమ్ ఆద్మీ పార్టీ వెనకబడిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. నలభైకి పైగా స్థానాలు ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రాల వద్ద నుంచి టెన్ టీవీకి అందుతున్న సమాచారం ప్రకారం నలభై పైగా స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. పోస్టల్ బ్యాలెట్స్ ఓట్లలో బీజేపీ క్లియర్ మెజార్టీని కనబరుస్తుంది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగులు ప్రధానంగా ఈ ట్యాక్స్ బెనిఫిట్ ఎగ్జామ్షన్ పన్నెండు లక్షలకు పెంచడానికి సంబంధించి బీజేపీకి గంపగుత్తగా ఓట్లు వేసినట్లుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు పూర్తయింది. ఈవీఎం ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ప్రస్తుతం ట్రెండ్స్ ప్రకారం బీజేపీ నలభైకి పైగా స్థానాల్లో ముందంజలో కొనసాగుతోంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై స్థానాలు, అలాగే ఇరవై లోపే ప్రస్తుతం ట్రెండింగ్స్ లో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ యాజ్ యూజువల్ గా అంత ప్రభావాన్ని చూపించలేకపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. డబుల్ డిజిట్ మార్క్ ను కూడా ముఖ్యంగా చేరుకోలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక్క స్థానానికి సింగిల్ డిజిట్ కి పరిమితమైంది. బీజేపీ నలభై రెండు స్థానాల్లో ముందంజలో కొనసాగుతున్న పరిస్థితి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఐదు స్థానాల్లో ముందంజలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. సో కీ కాన్స్టిట్యున్సీస్ కి సంబంధించి ఢిల్లీ, న్యూఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్, అలాగే జంగ్పురా మనీష్ సిసోడియా, అలాగే కాల్కాజీ అతీషి వీరు కూడా వెనకబడ్డ పరిస్థితి. కీ నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులను వెనక్కి నెట్టి బీజేపీ లీడింగ్స్ లో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రౌండ్ రౌండ్ కి ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈవీఎం ఓట్ల లెక్కింపు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో కొన్ని ఏరియాస్ లో స్లమ్ స్లమ్ ఏరియాస్ ఉన్న దగ్గర middle class, below middle class కి ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్ బ్యాంక్ బలంగా ఉన్న ప్రాంతాలు కూడా ఉన్నాయి. సో అలాగే ముస్లిం పాపులేషన్ ఉన్న చోట ఆప్కి, అలాగే సిక్ కమ్యూనిటీ ఎక్కువగా ఉండే చోట ఆమ్ ఆద్మీ పార్టీకి ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో టఫ్ ఫైట్ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిందని చెప్పాల్సి ఉంటుంది. మొదటి నుంచి కూడా ఈ రెండు ప్రధాన పార్టీలకు ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే బీజేపీ మధ్య ప్రధాన పోరు అనేది నెలకొంది. సో దానికి అనుగుణంగా కూడా బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి జాతీయ స్థాయిలో ఎదిగి జాతీయ స్థాయిలో దేశంలో మార్పు తెచ్చే దిశగా అనేక సంక్షేమ పథకాలు, ఫ్రీ బస్, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మహిళలకు కానీ, అలాగే ఫ్రీ ఎలక్ట్రిసిటీ రెండు వందలు ఉచిత విద్యుత్ కానీ, ముఖ్యంగా ప్రతిరోజు ఐదు వందల లీటర్ల ఉచిత నీరు కానీ, ఇవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో పురుడు పోసుకున్న తరువాత దేశవ్యాప్తంగా ఆయా జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ, తెలంగాణలో బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఈ విధంగా వివిధ రాష్ట్రాల్లో ఆయా పార్టీలు తెర మీదకు తీసుకొచ్చిన హామీలు ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం. సో ఇప్పుడు ఆ హామీల్ని బీజేపీ సైతం ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని హామీలు ఢిల్లీలో బీజేపీ ఇవ్వడం జరిగింది. అలాగే కేజ్రీవాల్ మారారు, ఆయన సామాన్యుడు కాదు, అవినీతి పరుడు అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం ముమ్మరంగా చేయడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఇది సార్వత్రిక ఎన్నికల, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల అన్నట్లుగా ఢిల్లీలో ప్రచారం జరిగింది. మూడు భారీ బహిరంగ సభల్లో ప్రధాని మోడీ మాట్లాడారు. అలాగే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మతో పాటుగా ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, అంతేకాకుండా కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలితర ఎన్డీఏ నేతలు చంద్రబాబు, ఈ విధంగా అనేక మంది నేతలు, కేంద్ర మంత్రులు, ఎంపీలు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన తర్వాత కూడా ప్రచారం జరిగింది రెండు రోజులు.
Yes Gopi,
సో ఎంపీలంతా ముమ్మరంగా మోహరించబడి ఉన్నారు. అలాగే వివిధ రాష్ట్రాలకు సంబంధించి అనేక మినీ ఇండియాగా ఢిల్లీని చెప్తుంటారు. అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ ప్రజలు ఉంటారు కాబట్టి ఆయా రాష్ట్రాల నుంచి సైతం బీజేపీ క్యాడర్ని ఇక్కడ దింపి ప్రాంతీయ భాషల్లో కూడా ప్రచారాన్ని బీజేపీ నిర్వహించడం జరిగింది.
yes
దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. నలభై మూడు స్థానాల ఆధిక్యంలో బీజేపీ కొనసాగుతోంది. ఇరవై ఆరు స్థానాల ఆధిక్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ, ఇటు కాంగ్రెస్ కేవలం ఒక్క స్థానానికే లీడింగ్స్ లో ఉన్న పరిస్థితి ఉంది. సో ఇవే ట్రెండ్స్ కనుక కొనసాగితే భారీ మెజారిటీతోనే బీజేపీ ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది.
ఎస్ గోపి, అంటే ఇక్కడ క్లియర్ గా కొన్ని కీలక నియోజకవర్గాల్లో సైతం, అంటే ఇప్పుడు న్యూఢిల్లీ కావచ్చు, కల్కాజీ, జంగ్పురా, మాలవీయ నగర్, అంటే ఇటువంటి కొన్ని కీలక నియోజకవర్గాలు అంటే ఓటమే ఎరగని నేతలు అక్కడ బరిలో దిగారు. అయితే ఈసారి వెనుకంజకి గల కారణాలు ఏమని మనం చెప్పుకోవచ్చు? అంటే బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతోంది, బీజేపీ గెలుపునకు దోహదపడే అంశాలు ఏమని చెప్పుకోవచ్చు?
ఎస్, అతీషి కానీ, కేజ్రీవాల్ కానీ, మనీష్ సిసోడియా, కేజ్రీవాల్ మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యారు, సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయ్యారు ఈ ముఖ్యంగా సెకండ్ థర్డ్ టర్మ్ గవర్నమెంట్ లో.
వీళ్ళ అవినీతికి సంబంధించి Delhi liquor scam, liquor excise policy రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు పాలసీలో అవినీతి జరిగింది. రెండు వేల రెండు వందల కోట్లకు పైగా ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లే విధంగా పాలసీని రూపొందించారు అన్న అంశానికి సంబంధించి ముమ్మరంగా ఈ కేసులో అరెస్టు, కోర్టు కేసులు మనం మొదటి నుంచి కూడా Ten TV మొదటి నుంచి కూడా ఈ కేసుని చాలా గ్రౌండ్ నుంచి కూడా పరిశీలించిన పరిస్థితి ఉంది. సో ఆ కేసులో అరెస్ట్ అయ్యి కేజ్రీవాల్ బెయిల్ బెయిల్ పైన సుప్రీంకోర్టులో, ట్రయల్ కోర్టులో బెయిల్ దొరకలేదు, హైకోర్టులో బెయిల్ దొరకలేదు, సుప్రీంకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్న పరిస్థితి ఉంది మనీష్ సిసోడియా కానీ కేజ్రీవాల్ కానీ. సో ఈ లిక్కర్ స్కామ్ ని విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అలాగే శీష్ మహల్ కేజ్రీవాల్ అధికారిక నివాసాన్ని, గతంలో నాకు ప్రభుత్వ భవనమే వద్దు, నేను సామాన్యుణ్ణి, వ్యాగనార్లోనే తిరుగుతాను, నాకు ఇచ్చిన చిన్న ఇంట్లోనే ఉంటాను, నేను ఇప్పటివరకు ఇంట్లో ఉంటానని చెప్పిన వ్యక్తి కోవిడ్ సమయంలో ఒక భారీ బంగ్లాని ప్రభుత్వ అధికారిక నివాసం సివిల్ లైన్స్ లో నిర్మించడం జరిగింది. దాంట్లో ఫర్నిచర్ కానీ ఏర్పాటు చేసుకున్న వసతులు కానీ ఇవన్నీ కూడా బీజేపీ ఎలక్షన్స్ కు ముందు బహిర్గతం చేయడం జరిగింది. ఈయన సామాన్యుడు కాదు, అవినీతి పరుడు, ఆయన ఏ విధంగా ఆ ఇంట్లో వసతులను ఏర్పాటు చేసుకున్నారో చూడండి అని చెప్పి సామాన్యులకు అర్థమయ్యే విధంగా బీజేపీ ప్రచారం చేయడం జరిగింది. సో హేమా హేమీలంతా కూడా ముఖ్యంగా అతీషి కల్కాజీ నుంచి పోటీ చేశారు. ఈసారి కాన్స్టిట్యున్సీస్ కూడా మారాయి. గతంలో పట్పట్గంజ్ నుంచి మనీష్ సిసోడియా పోటీ చేసేవారు, ఆయన ఈసారి జంగ్పురాకు వెళ్లారు. సో క్యాండిడేట్స్ ను కూడా కొన్ని చోట్ల మార్చడం జరిగింది. ఈ కీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులు ప్రధానంగా కేజ్రీవాల్ కానీ, మనీష్ సిసోడియా కానీ, లేక అతీషి కానీ వీళ్ళు అవినీతి ఆరోపణలు ప్రధానంగా ఎక్కువ ఇంపాక్ట్ చూపించాయి అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరు గతంలో త్రీ టర్మ్స్ టూ టర్మ్స్ గెలిచిన వారు కూడా ఇప్పుడు వెనకబడ్డానికి గల కారణం బీజేపీ ప్రచారం అని చెప్పాలి. అలాగే హామీలు కూడా, బడ్జెట్ ఇటీవల బడ్జెట్ లో twelve lakhs income tax exemption కానీ, అలాగే బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన హామీల కన్నా ఒక హామీ, పదహారు హామీలు కీలక హామీలు ఇవ్వడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ మహిళలకు రెండు వేల ఒక్క వంద ఇస్తామంటే బీజేపీ రెండు వేల ఐదు వందలు, ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అంటే బీజేపీ మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ని ఇక్కడ అమలు చేస్తామని చెప్పడం, ఫ్రీ Cylinders దీపావళికి హోలీకి ఫ్రీ సిలిండర్స్ ఇస్తామని చెప్పడం, ఈ విధంగా అనేక హామీల్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన వాటికన్నా ధీటుగా ఇప్పటి వరకు దేశంలో ఏ రాష్ట్రంలో బీజేపీని హామీలు ఇవ్వలేదు.
Yes Gopi.
సో ఖచ్చితంగా హామీలతో పాటుగా కేజ్రీవాల్ అవినీతి అంశాలు ఇక్కడ ఇంపాక్ట్ చూపించినట్లుగా జైలుకు వెళ్లడం, ఇటువంటి అనేక అంశాలు, యమునా కాలుష్యం కానీ, ఇటు పీక్ స్టేజ్ లో ప్రచారంలో ఉన్న సమయంలో ఢిల్లీ యమునా నీటిలో విషం కలిపారని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా కొంత బౌన్స్ బ్యాక్ అయినట్టుగా తెలుస్తోంది ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి. అందులో భాగంగానే ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయితే ఉద్యోగులు, సో వాళ్ళు ఎట్లాగో ట్వెల్వ్ లాక్ ఎగ్జామ్షన్ ఈ హామీలనే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎగ్జామ్షన్ దృష్టిలో ఉంచుకుని బీజేపీ కోటు వేసినట్లుగా తెలుస్తుంది. అలాగే middle class, below middle class and youth కానీ, అలాగే ఇక్కడ వ్యవసాయం, ఇరిగేషన్ ఇటువంటిది ఉండదు, ఢిల్లీ అర్బన్ సిటీ కాబట్టి సో మెజారిటీ హామీలు అనేవి ఎక్కువగా పనిచేసినట్లుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
Yes
అలాగే బీజేపీకి ఇరవై ఆరేళ్లు అవుతుంది, నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి నైన్టీ ఎయిట్ వరకు బీజేపీ ఇక్కడ అధికారంలో ఉంది. సో సుదీర్ఘ కాలంగా బీజేపీకి ఇక్కడ ప్రజలు అధికారం ఇవ్వలేదు కాబట్టి ఒక ఛాన్స్ ఇద్దామన్న ఆలోచనలో డబుల్ ఇంజన్ సర్కార్, కేంద్రంలో మోడీ అధికారంలో, రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తే ఢిల్లీ మారుతుందన్న కోణంలో కూడా ఢిల్లీ ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపినట్లుగా తెలుస్తుంది. ఆ ట్రెండింగ్సే ప్రస్తుతం మనకి ఇక్కడ ఫలితాలలో కనబడుతున్నాయి. ప్రస్తుతం నలభై మూడు స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉంది, ఇరవై ఐదు స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ. ఇంకా కొన్ని ఏరియాస్ లో గ్రౌండ్ లెవెల్లో ముఖ్యంగా రౌండ్ రౌండ్ కి ఫలితాలు మారుతుంటాయి కాబట్టి సో చూడాలి ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీ ఎంతవరకు పుంజుకుంటుంది. ఇవి ఎర్లీ ట్రెండ్స్ మాత్రమే, ఇప్పుడే ఈవీఎంలో ఓట్ల లెక్కింపు అనేది ప్రారంభమైంది కాబట్టి సో రౌండ్ రౌండ్ కి ఫలితాలు మారుతాయి కాబట్టి సో అంచనాలు తారుమారు చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ ఏమన్నా ప్రభుత్వ ఏర్పాటు దిశగా మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరు సాధిస్తుందా లేదా అనేది మనం మరికొద్దిసేపు వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే మ్యాజిక్ ఫిగర్ ని దాటి బీజేపీ ముందంజలో కొనసాగుతుంది. డెబ్బై అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ముప్పై ఆరు సాధించుకున్న వారు ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఆ మ్యాజిక్ ఫిగర్ ని దాటి బీజేపీ ముందంజలో కొనసాగుతుంది. కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదు. కాంగ్రెస్ ఓట్లు ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే ఓట్లను బీజేపీకి ఉన్న ఫిక్స్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది బీజేపీకే వస్తుంది. అండ్ అడిషనల్ గా ఇప్పుడు ఇచ్చిన హామీలు కానీ ఎగ్జామ్షన్స్ కానీ ఇవన్నీ కూడా బీజేపీకి ఓట్ బ్యాంక్ పెంచే దిశగా ఉన్నాయి. So Aam Aadmi party vote bank ని కాంగ్రెస్ ఇక్కడ ఇండియా అలయన్స్ లో భాగంగా లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేశారు. కానీ ఇప్పుడు అసెంబ్లీలో ఆ సిచ్యువేషన్ లేదు. అండ్ ఓట్ పర్సంటేజ్ కూడా అరవై పాయింట్ ఐదు శాతం నమోదైంది. గతంలో అరవై రెండు శాతం పోలింగ్ నమోదైంది. సో ఇప్పుడు రెండు పాయింట్ ఐదు శాతం పోలింగ్ కూడా తగ్గిన పరిస్థితి ఉంది. సో ఆ కాంగ్రెస్ ఇచ్చే ఓట్లు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకే నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ ఈ త్రిముఖ పోరులో కాంగ్రెస్ నష్టపోతూ ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా కొంత నష్టం చేకూర్చింది అనేది ఫలితాల ట్రెండ్స్ చూస్తే అర్థమవుతుంది. సో మరి కాసేపట్లో క్లియర్ ట్రెండ్స్ తెలిసే అవకాశం ఉంది. మరో గంట రెండు గంటల్లోగా ఇవే దూకుడు కనుక బీజేపీ కనబరిస్తే గత ముఖ్యంగా గతంలో కూడా ఈ ట్రెండింగ్స్ అనేవి మారిన పరిస్థితి కూడా ఉంది. బీహార్ ఫలితాల్లో కానీ లేక మరికొన్ని రాష్ట్రాల్లో మొదట ముఖ్యంగా బీజేపీ ఆధిక్యంలో కనిపించిన ఆ తర్వాత వెనకబడ్డ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సో ప్రస్తుతం మనం ఇప్పుడే చెప్పలేం. ప్రస్తుతం అయితే లీడింగ్స్ లో బీజేపీ కొనసాగుతుంది, విజయం దిశగా ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. సో మరో గంట రెండు గంటలు అయితే ఇదే తరహాలో కనుక బీజేపీకి వచ్చే ఓట్లు కనుక కొనసాగితే కనుక ఖచ్చితంగా బీజేపీ ఒక చారిత్రాత్మక విజయాన్ని ఢిల్లీలో నమోదు చేస్తుందని మనం చెప్పాల్సి ఉంటుంది.
ఎస్ గోపి, అంటే గత రెండు ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీని కట్టబెట్టారు ప్రజలు ఆప్కి. అయితే ఇక్కడ మొదట ఉచితాలని వ్యతిరేకించిన బీజేపీ ఆ తర్వాత ఆప్ కన్నా కూడా మెరుగ్గా ఉచితాలను ప్రకటించింది. ఇటు ఫ్రీ బస్ అని చెప్పింది ఆప్, అలాగే ఆ మహిళలకు రెండు వేల మూడు వందలు కూడా అకౌంట్లో వేస్తామనేది వాటికంటే బెటర్గా ఇక్కడ బీజేపీ కూడా ఆఫర్ చేసింది. మేబీ ఇది ఓటర్ల పైన ప్రభావం చూపించింది అని మనం అనుకోవచ్చా?
ఎస్, ఖచ్చితంగా బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ నినాదం ఒకటైతే మోడీ అభివృద్ధి ప్రధానంగా మోడీ కూడా ఇక్కడ ఒక కీ కామెంట్ చేశారు. దేశానికి సేవ చేసే అవకాశం నాకు మూడు సార్లు, మూడు లోక్సభ ఎన్నికల్లో మూడో టర్మ్ లో ప్రధానిగా ఆయన కొనసాగుతున్నారు, నాకు మూడు సార్లు ఇచ్చారు, ఢిల్లీకి సేవ చేసే అవకాశం కూడా ఇవ్వండి అని చెప్పి ఆయన ఢిల్లీ ఓటర్లని విజ్ఞప్తి చేసిన పరిస్థితి. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కూడా కీ ముఖ్యంగా ఎక్కడైతే బీజేపీ బలహీనంగా ఉందో ఆ ప్రాంతాలకు వెళ్లి ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు, అర్బన్ డెవలప్మెంట్ విషయానికి వస్తే కనుక గడిచిన టూ టర్మ్స్ సెంట్రల్ ఢిల్లీలో సెంట్రల్ సెంట్రల్ విస్టా ప్రాజెక్ట్ కానీ, మెట్రో కనెక్టివిటీ కానీ, అలాగే రోడ్స్ అండ్ ఫ్లైఓవర్స్ నిర్మాణం కానీ, అలాగే భారత మండపం నిర్మాణం, అటు ద్వారకా సెక్టార్లో మరొక కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణం, ఈ విధంగా అనేక కీ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఢిల్లీలో central government under urban development ministry కింద చేసిన పరిస్థితి ఉంది. సో ఢిల్లీ మారుతున్న పరిస్థితిని కూడా ప్రజలు గుర్తించాలని చెప్పాలి. ముఖ్యంగా రాజ్పథ్ ని కర్తవ్యపథ్గా మారుస్తూ ఆ ప్రాంగణాన్ని మొత్తంగా సుందరంగా తీర్చిదిద్దడం, సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ పెట్టడం, ఈ విధంగా అనేక మార్పులు అభివృద్ధి పరంగా నూతన పార్లమెంట్ భవనాన్ని నిర్మించడం, సో కళ్ల ముందు కనిపించే దిశగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఢిల్లీలో బీజేపీ చేయడం జరిగింది. జాతీయ స్థాయిలో ఉన్న అంశాలైనప్పటికీ కూడా ఇచ్చిన హామీలు ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రాంతీయ పార్టీల్ని ముఖ్యంగా ధీటుగా బీజేపీ ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా ఇంతిలా హామీలు అనేవి ఇవ్వలేదు. మనం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు చూసాం, రైతు బంధు, రైతు రుణమాఫీ ఇటువంటి హామీల్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నెరవేర్చడానికి కష్టపడుతున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నా కూడా చాలా బడ్జెట్ అవసరం అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని రేషనలైజ్ అంటే ఇచ్చిన హామీలు ఎంతవరకు సజావుగా అమలు చేస్తారు? ప్రజలైతే హామీల వైపు మొగ్గు చూపారు. తెలంగాణలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ మెరుగ్గా హామీలు ఇవ్వడం జరిగింది. సో అమలు చేస్తామని చెప్పి అక్కడ కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని, గ్యారంటీలు అమలు చేయడానికి కష్టపడుతున్న పరిస్థితి. ఇప్పుడు బీజేపీ ఎంతవరకు, ప్రధానంగా కేజ్రీవాల్ చెప్పింది కూడా అదే, బీజేపీ అధికారంలోకి వస్తే మీకు వస్తున్న ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఉండదు, ఇవన్నీ కట్ చేస్తుంది బీజేపీ అని చెప్పారు. కానీ మేము వాటిని కొనసాగిస్తామని చెప్పి బీజేపీ హామీ ఇవ్వడంతో బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపినట్లుగా తెలుస్తుంది. సో దానికి అనుగుణంగానే కొంత ఈ ఫలితాలు ప్రస్తుతం వస్తున్న ఎర్లీ ట్రెండింగ్స్ అనేవి బీజేపీకి అనుకూలంగా, ఒకటి ట్యాక్స్ ఎగ్జాంప్షన్ తో పాటుగా మోడీ విజ్ఞప్తి, మూడు సార్లు దేశానికి సేవ చేసే అవకాశం ఇచ్చారు. ఒకసారి ఢిల్లీకి, ప్రధానంగా మోడీ గుజరాత్ నుంచి బిలాంగ్ చేస్తారు. సో గుజరాత్ అక్కడ వరుసగా గెలుస్తున్న పరిస్థితి ఉంది బీజేపీ. సో మధ్యప్రదేశ్ వరుసగా గెలుస్తోంది, అలాగే ఉత్తరాఖండ్ వరుసగా గెలుస్తున్న పరిస్థితి, యూపీలో రెండు సార్లు వరుసగా అధికారంలోకి వచ్చారు, హర్యానాలో వరుసగా మూడు సార్లు అధికారంలోకి వచ్చారు. సో అన్ని చోట్ల కూడా డబుల్ ఇంజన్ తో పేరుతో వరుసగా అధికారంలోకి వస్తున్నారు. సో అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కి సంబంధించి కూడా ఢిల్లీలో ప్రచార కార్యక్రమాల్లో మాట్లాడడం జరిగింది. ఎన్డీఏ నేత చంద్రబాబు కూడా ఇక్కడ షాదరాలో ఏర్పాటు చేసిన, అక్కడ తెలుగు ఓటర్లు ఎక్కువగా ఉంటారు. సో ఆ ప్రాంతానికి వెళ్లి బీజేపీకి మద్దతుగా అక్కడ ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. సో ఈ విధంగా దేశవ్యాప్తంగా బీజేపీ పాలనతో పాటుగా Delhi అభివృద్ధి చేయాలంటే యమునా ప్రక్షాళన కానీ, అలాగే వాయు కాలుష్యం తగ్గాలన్నా, అలాగే ముఖ్యంగా దేశానికి ముఖ్యంగా వికసిత్ భారత్ లక్ష్యంగా ఢిల్లీని ఒక మోడల్ స్టేట్ గా తయారు చేస్తా ఉన్నారు.
Okay
ఢిల్లీ నుంచి అభివృద్ధిని ప్రారంభిస్తామని చెప్పి కూడా ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. కాబట్టి సో ఇవన్నీ కూడా కొంత ఇంపాక్టెడ్ ఇష్యూస్ గా ఉన్నాయి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో. సో ప్రస్తుతం ఆ ఇంపాక్ట్ ప్రకారమే బీజేపీ మెజార్టీ స్థానాల్లో లీడింగ్ లో కొనసాగుతుంది. ఇరవై ఆరేళ్ల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రస్తుతం ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్యుడంటూ వచ్చి ముఖ్యంగా ఆయన ఖరీదైన భవంతిలో ఉండడం, అవినీతికి పాల్పడడం, అవినీతి ఆరోపణలకు అరెస్ట్ కావడం, బీజేపీ ముమ్మరంగా ముఖ్యంగా ఆప్ యొక్క వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లడం, నీటి కొరత విషయం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడం, అలాగే రోడ్లు లేకపోవడం, ఇటువంటి అనేక అంశాలని ప్రజల దృష్టికి తీసుకెళ్లడంతోనే ప్రస్తుతం ఆప్కి కొంత ఈ ఫలితాల్లో వెనకంజ ఉండేటట్లు చేశాయనడంలో ముఖ్యంగా ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తోంది. ఆప్ వెనకబడడానికి గల కారణాలకు సంబంధించి బీజేపీ చేసిన ప్రచారం ఏమాత్రం ఉపయోగపడింది. బీజేపీకి అనుకూలంగా ప్రస్తుతం ట్రెండ్స్ అనేవి కనబడుతున్నాయి.
Okay
ప్రస్తుతం నలభై నాలుగు స్థానాల్లో బీజేపీ లీడింగ్ లో ఉంది. ఇరవై ఐదు స్థానాల్లో ఆప్, అలాగే కేవలం ఒక స్థానంలో మాత్రమే కాంగ్రెస్ లీడింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది.
right, thank you Gopi. ఇది.